ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వతే నమః. ఓం నమః శివాయ. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ, శ్రీ ఆదిశంకరాచార్యుల వారి దివ్య చరిత్ర మూడవ భాగం వినిపిస్తాను. బాలశంకరుల వారు గురుకులంలో గురు శుశ్రూష చేస్తూ విద్యను అభ్యసిస్తూ రోజూ మధుకరానికి వెళ్తుండేవాడు. ఒకనాడు మధుకరానికి ఒక గ్రామంలోనికి వెళ్ళి ఒక నిరుపేద గృహం దగ్గర ఆగి, భవతి భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని అర్థించాడు. ఆ సమయానికి ఆ ఇంటి పైకప్పు ఊడిపోయి ఉన్న ఆ ఇంటి కులాంగన ఒంటిపై బట్ట చిరిగి ఆకలి అంటూ ఏడుస్తున్న బిడ్డను సముదాయిస్తున్నది. శంకరుల వారి పిలుపుకు ఆమె గుండె జల్లుమంది. ఆమె లోపలి నుండి శంకరుల వారికి ఇలా సమాధానము చెప్పింది. స్వామి, యజమాని భిక్షాటనకు వెళ్ళాడు. కొంత తడవు ఆగండి. ఆయన రాగానే మధుకరం సమర్పిస్తాను. మీకు సమర్పించడానికి చేతిలో ఏమీ లేదు అని చెప్పడానికి సిగ్గుపడుతున్నా అని అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. నీ చేతిలో ఏమీ లేకపోతేనేమి, నీ బిడ్డ చేతిలో ఉంది కదమ్మా, అది సమర్పించు అని బాలశంకరుల వారు ఆమెతో అన్నారు. ఆమె తన బిడ్డ చేతిలోని ఉసిరికాయ చూచి ఆశ్చర్యపోయి అదే సమర్పించింది. ఆ రోజు ఆమెకు శుభదినం. ఆ భిక్ష స్వీకరించిన బాలశంకరులు ఆనందించారు. ఆమెను అనుగ్రహించారు. మహాప్రసాదం అని స్వీకరించి ఆ ఫలాన్ని శ్రీ మహాలక్ష్మీదేవికి నివేదించి 21 శ్లోకాలతో ఆ అమ్మను స్తుతించారు. అదే కనకధారా స్తోత్రము. అమ్మవారు ప్రత్యక్షమైంది. అమ్మా, నీ కృప అపారము, ఈ తల్లి దారిద్ర్యము పోగొట్టు అని అర్థించాడు. అప్పుడు ఆ తల్లి ఇలా అంది. నాయనా, వీళ్ళు పూర్వజన్మలో ఎవరికీ ఏమీ పెట్టక మహాపాపం చేశారు. ఆ ఫలం ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఎలా వీరిని అనుగ్రహించాలి అని అడిగింది. అమ్మా, నీ దర్శనంతో వీరి పాపం హరించింది కదా, ఫలం స్వీకరించావు. ఇక వీరికి ఎట్టి ఫలం ఇస్తావో నీ ఇష్టం అని అన్న బాలశంకరుల మాటకు అమ్మ నివ్వెరపోయింది. 3 శ్లోకాలు పఠించి దరిద్రదేవతను సాగనంపి శ్రీదేవిని సంతోషపరిచాడు. అమ్మ బంగారు ఉసిరికాయల వర్షాన్ని అక్కడ కురిపించి అదృశ్యమైంది.
గృహ యజమాని వచ్చి స్వర్ణదాత్రి ఫలాలను, బంగారం లాంటి బాలవటువును చూచాడు. త్రికాలవేది అని గ్రహించి బాలశంకరుల పాదాలు కడిగాడు. బంగారు ఉసిరి చేతితో పట్టుకొని తన వంశాంకురం బయటికి వచ్చాడు. సర్వాలంకారాలు అలంకరించుకొని తన కులాంగన బయటకు వచ్చి ఆ ఇంటి యజమానిని చిరునవ్వు ముఖముతో స్వాగతం పలికింది. ఈ ముగ్గురు బాలవటువును పూజించారు. వారికి ఆశీస్సులు ఇచ్చి బాలశంకరులు ముందుకు కదిలాడు. ఆ గృహస్థులు బ్రతికినంతకాలం శ్రీ మహాలక్ష్మీదేవిని సేవించి దానధర్మాలు చేస్తూ అంత్యమున అమ్మ సాన్నిధ్యాన్ని పొందారు. బాలశంకరుల వారి తండ్రి శివగురు వీరి చిన్న వయసులోనే మరణించారు. ఉన్న ఒక్క తల్లికి వార్ధక్యం వచ్చిపడింది. చాదస్తం పెరిగింది. మండు వేసవిలో అంత వార్ధక్యంలోనూ నదికి వెళ్లి స్నానం చేసి రావాలి. కాని వెళ్ళలేకపోయేది. అమ్మ హృదయం గ్రహించిన బాలశంకరులు, అమ్మా, పూర్ణానది నీ దగ్గరికే వస్తుందిలే, విచారించకు అని ఒకనాటి రాత్రి వారి అమ్మతో అన్నారు. అమాయకుడు అనుకుంది ఆమె. గలగలమనే పూర్ణానదీ జలాల శబ్దాలతో ఆ వేకువజామున ఆర్యాంబకు మెలకువ వచ్చింది. వాకిట గుమ్మంలోకి వచ్చి చూచి ఆశ్చర్యపోయింది. బాలవాక్కు బ్రహ్మవాక్కు అనుకుంది. మనసారా నదీమాతకు నమస్కరించి ముమ్మారు నదిలో మునిగి స్నానం చేసి సంధ్యవార్చుకున్నది. ఇక నిత్య స్నానం అందులోనే. బాలశంకరుల వారి మహిమ విన్న ఆ దేశరాజు రాజశేఖరుడు వచ్చి బాలస్వామిని దర్శించి, ఈ రాజ్యం రాజ్యపాలనకు వారసులు ఎవరు అని బాలస్వామిని రాజు అడిగాడు. నీకు పుట్టబోయే సుపుత్రునికి అని సమాధానమిచ్చి ఆశీర్వదించి రాజును సాగనంపారు బాలస్వామి. రాజశేఖరునికి సుపుత్రోదయం అయ్యింది. అమిత ధనరాశులను బాలస్వామి పాదాలకు రాజు సమర్పించాడు. ఆ ధనాన్నంతా కాలడి అగ్రహారీకులకు పంచి ఇచ్చేశారు బాలస్వామి. ఆర్యాంబకు వార్ధక్యభారం అధికమై నడక మందగించింది. కంఠంలో గురక వచ్చింది. తనకు మృత్యువు ఆసన్నమవుతుందేమో అని అనుమానించి తన కుమారుడు బాలశంకరులకు వివాహం చేయ సంకల్పించింది. కాని బాలశంకరుడు అల్పాయుష్కుడని తెలిసి ఎవ్వరూ పిల్లని ఇవ్వడానికి ముందుకు రాలేదు. ఆర్యాంబకు ఈ విషయం తెలుసు. అయినా తల్లి ఆశ తన బిడ్డ గృహస్థు కావాలని. తల్లి మనోవేదన గమనించిన బాలశంకరుడు, అమ్మా, పంచాక్షరిని నిరంతరం జపించు, నీకు ముక్తి లభిస్తుంది, నా పెళ్లి ప్రయత్నం విరమించు అని పంచాక్షరిని ఉపదేశించాడు. నాకు ఎలాగూ అల్పాయువే కదా, నేను సన్యసిస్తాను అని ఎప్పటినుంచో ఉన్న తన మనసులోని మాటను తల్లితో చెప్పి సన్యసించడానికి అనుమతి కోరాడు.
తాను ఒంటరి అవుతానని ఏ జవాబు చెప్పలేదు ఆర్యాంబ. ఆర్యాంబ నిత్యము పంచాక్షరిని జపిస్తూ ప్రతిరోజు సూర్యోదయ పూర్వము కుమారుని సాయంతో నదీ స్నానం చేస్తూ కృష్ణ పూజ చేస్తూ కాలం గడుపుతున్నది. ఒకనాటి వేకువజామున ఆర్యాంబా శంకరులు పూర్ణానది స్నానానికి వెళ్లారు. స్నానం చేస్తుండగా హఠాత్తుగా శంకరులు నీటిలో మునిగి తేలుతూ నీళ్లు మింగుతూ, అమ్మా రక్షించు, నన్నేదో మొసలి పట్టుకొని లోపలికి లాగేస్తుంది అని అన్నారు. ఏమీ చేతకాని ఆ తల్లి ఏమి చేయాలో తెలియక ఈ దురవస్థ ఏమిటి అని వాపోయింది. ఈ దురవస్థ నుండి నేను బయటపడాలంటే సన్యసించడానికి నాకు అనుమతి ఇవ్వు, చనిపోయే ముందు అయినా సన్యాసిగా మరణిస్తాను అని తల్లిని అర్థించాడు. చేసేది లేక ఆర్యాంబ తథాస్తు అంది. శంకరులవారు సన్యాసిగా మారే మంత్రాలు జపిస్తుండగానే ఆశ్చర్యకరంగా శంకరుల వారిని మొసలి వదిలివేసింది. నీటి నుండి పైకి తేలిన శంకరులు తల్లితో ఇలా అన్నారు. అమ్మా, నీవు నాకు జన్మనిచ్చావు, సన్యాసము ఇచ్చావు. ఈ రెండు విధాలైన మాతృ రుణాలను నేను తీర్చుకోవలసి ఉన్నది. ఈ రుణాలు తప్పక తీర్చుకుంటాను. అమ్మా, నాకు అనుమతి ఇవ్వు. నేను క్రమ సన్యాస దీక్షను పొందాలి, సద్గురువును వెతుక్కోవాలి, వెళ్ళి వస్తాను. నువ్వు నన్ను స్మరించిన తక్షణం నీ దగ్గరికి వస్తాను అని తల్లి దగ్గర సెలవు తీసుకుని అక్కడి నుండి నిష్క్రమించాడు. చేసేది లేక ఆర్యాంబ ఇంటికి వెళ్ళి నిత్యం భర్త శివగురుని, కులదైవం శంకరుని స్మరిస్తూ పంచాక్షరి జపించుకుంటూ నిత్య గృహకృత్యాలు చేసుకుంటూ కృష్ణ పూజ చేసుకుంటూ జీవితం గడుపుతూ ఉంది. పూర్ణానది తాకిడికి కృష్ణదేవాలయం శిథిలమై అందులోని కృష్ణ విగ్రహం పక్కకి జరిగింది. కుమారుడు వెళ్ళిపోయాడు. దేవాలయాన్ని పునరుద్ధరించేవారు ఎవ్వరూ లేరు. నాకు దిక్కు ఎవరూ లేరు. శ్రీకృష్ణ నిత్యార్చన ఎలా అని అనుకుంటూ నిద్రపోయింది. కలలో కృష్ణుడు కనపడి నీ కోరిక తీరుతుందని చెప్పాడు. కన్నులు తెరిచింది ఆర్యాంబ. అది బ్రాహ్మీ ముహూర్తం. ఎదుట శంకరుల వారు నిలబడి ఉన్నారు. అమ్మా, నీ కోరిక తీర్చి వెళతాను, దిగులు చెందకు అని చెప్పి అగ్రహారీకులను సమావేశపరిచి వారిని యాచించి ఆలయం నిర్మించి కృష్ణ ప్రతిష్ఠ చేసి అర్చకులను నియమించి జ్ఞాతులకు అమ్మను అప్పగించి గుర్వన్వేషణకు వెళ్ళినారు. ఓం శ్రీ శంకరాచార్య వర్యాయ నమః.